కేరళ రాష్ట్రంలోని ఒక గ్రామంలో సృజన, షాజీ అనే దంపతులకు విష్ణు, నందన అనే ఇద్దరు సంతానం. ఎంతో హ్యాపీగా సాగుతున్న వారి జీవితంలో 2019వ సంవత్సరం చేదు జ్ఞాపకాన్ని మిగిల్చింది. ఓ రోడ్డు యాక్సిడెంట్లో 20 ఏళ్ల కుమారుడైన విష్ణుకి తీవ్రమైన గాయాలయ్యాయి. ఆసుపత్రిలో చేర్పించిన ఆ తల్లిదండ్రులకు డాక్టర్లు గుండె పగిలే వార్త వినిపించారు. విష్ణు తలకు బలమైన దెబ్బ తగలడంతో బ్రెయిన్ డెడ్గా ప్రకటించారు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న తమ బిడ్డ తమ నుంచి దూరం కావడం తట్టుకోలేని ఆ తల్లి కొండంత దుఃఖంలోనూ కోట్లు ఇచ్చినా కొనుక్కోలేని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. తన బిడ్డకి బ్రెయిన్ డెడ్ అయితేనేమి, మిగతా అవయవాలు బతికే ఉన్నాయి కదా, ఆ గుండెను ఆగనివ్వను. ప్రభుత్వ మృత సంజీవిని పథకం అధికారులను కలిసింది. విష్ణు అవయవదానానికి అంగీకారం తెలిపింది. తన కొడుకు గుండె, కిడ్నీ, కాలేయాన్ని అప్పగించింది. వాటిని స్వీకరించిన వైద్య అధికారులు ఆ గుండెని వేరే ఊరికి చెందిన అశోక్ నాయర్కు అమర్చారు. కొన్ని రోజుల తరువాత ఈ విషయం తెలుసుకున్న విష్ణు తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఒకసారి తన కొడుకు గుండె చప్పుడు వినాలని ఉందని వైద్యాధికారులను కోరారు. తల్లి హృదయం తల్లడిల్లిపోతున్న తీరును చూసిన ఆ అధికారులు వెంటనే ఏర్పాటు చేశారు. వీళ్లను చూసిన అశోక్ నాయర్ తన కన్న తల్లిని కలిసినట్టు సంతోషించాడు. అశోక్ నాయర్ మాట్లాడుతున్నప్పుడు ఆ తల్లికి తన కొడుకు విష్ణు మాటలే వినిపించాయి. అశోక్ నాయర్కి తల్లి లేకపోవడంతో అతను కూడా విష్ణు తల్లి సృజనలో తన తల్లిని చూసుకున్నాడు. అయితే కొన్నాళ్ళకి విష్ణు చనిపోయిన దుఃఖంతో మంచం పట్టిన సృజనకు క్యాన్సర్ ఉందని తెలుసుకున్న అశోక్ అప్పుడప్పుడు ఆమె దగ్గరికి వస్తూ పరామర్శిస్తూ ఉండేవాడు. ఆ క్రమంలో ఒకరోజు సృజన తన కొడుకు కాని కొడుకును ఒక కోరిక కోరింది. నేను చనిపోతే తలకొరివి నువ్వే పెట్టాలి బిడ్డా అంది. ఉబికి వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటూనే అశోక్ నాయర్ తల్లి సృజన చేతిలో చెయ్యి వేసి మాట ఇచ్చాడు. కొద్ది రోజుల్లోనే అనారోగ్యంతో సృజన కన్నుమూసింది. అమ్మ కోరిన ఆఖరి కోరిక తీర్చడం కోసం కొడుకొచ్చాడు. తలకొరివి పెట్టాడు. ఇది చూసిన స్థానికులంతా కన్నీరు పెట్టారు. విష్ణు అశోక్ నాయర్ రూపంలో తలకొరివి పెట్టడంతో ఆ తల్లి ఆత్మ తప్పకుండా శాంతిస్తుంది అని అన్నారు. అవయవదానం ఎంత గొప్పదో కదా! ఇది కథ కాదండి, నిజంగా జరిగిన సంఘటన.